హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Jbtv. రోజులాగే ఈరోజు కూడా ఒక మంచి టాపిక్ తోటి మీ ముందుకు వచ్చాను. మీరు కనుక మా ఛానల్ని ఇప్పుడే కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని క్లిక్ చేయండి. మీరు గంట సింబల్ని క్లిక్ చేసినట్లయితే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఈరోజు టాపిక్ వచ్చేసి చాలామంది కొలెస్ట్రాల్ సమస్యతో బాధపడుతూ ఉంటారు. బ్లడ్లో కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉండడం అనేది హార్ట్ అటాక్కి దారితీస్తుందండి. ఈ కొలెస్ట్రాల్ లెవెల్ ఎక్కువగా ఉన్నట్లయితే బ్రెయిన్ స్ట్రోక్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది, పెరాలసిస్ ఇవన్నీ వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంటాయి, కిడ్నీ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఉంటాయి. ముఖ్యంగా హార్ట్ అటాక్ ప్రాబ్లమ్స్తో ప్రాణాలు పోయేటువంటి అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. దాన్ని తగ్గించుకోవడం కోసం మనం ఆయుర్వేదం రెమెడీల్లో చాలా రకాలైనటువంటి అద్భుతమైన ఔషధ గుణాలు ఉన్నటువంటి ఈ కరక్కాయ చూర్ణాన్ని వాడి మనం కొలెస్ట్రాల్ సమస్య నుంచి బయటపడవచ్చు. చాలామందిలో LDL అనేది ఎక్కువగా ఉంటుంది, HDL తక్కువగా ఉండి ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువగా ఉండడం వల్ల ఈ కొలెస్ట్రాల్ సమస్య అనేది చాలా బాగా బాధ పెడుతుంది. దీనికి సంబంధించి చాలామంది స్టాటిన్ ట్యాబ్లెట్స్ ఇస్తూ ఉంటారు. ఈ స్టాటిన్ ట్యాబ్లెట్స్ వల్ల మీకు చాలా రకాలైనటువంటి హెల్త్ ఇష్యూస్ అనేవి వస్తుంటాయి. దీర్ఘకాలికంగా దీన్ని వాడినట్లయితే చాలా రకాలైనటువంటి సైడ్ ఎఫెక్ట్స్ మాత్రం చాలా చూపిస్తాయి. అలా కాకుండా మనము కొన్ని రకాలైనటువంటి రెమెడీస్ వాడి తర్వాత మన జీవన విధానంలో కొన్ని మార్పులు చేసుకోవటం వల్ల ఈ కొలెస్ట్రాల్ సమస్య నుంచి బయటపడవచ్చు. ఇది అన్ని ఆయుర్వేదం షాపులలో లభిస్తుంది ఈ కరక్కాయ చూర్ణం అనేది. ఈ కరక్కాయ చూర్ణాన్ని కనుక మీరు ప్రతిరోజు మీ జీవనం విధానంలో భాగం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా కొలెస్ట్రాల్ సమస్య అనేది నుంచి బయటపడవచ్చు. ఇది అమృతం షాప్ నుంచి తీసుకున్నదండి. దీని కాస్ట్ వచ్చేసి 80 రూపీస్ మాత్రమే. మీరు ఇంకా వేరే ఎక్కడైనా తీసుకోవచ్చు. దీన్ని ప్రతిరోజు మీ ఆహారంలో భాగంగా చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీ కొలెస్ట్రాల్ అనేది తగ్గుముఖం పడుతుంది. ఎటువంటి ట్యాబ్లెట్స్ తీసుకోని అవసరం లేకుండా కూడా ఈ కరక్కాయ అనేది మీలో ఉన్నటువంటి చెడు కొలెస్ట్రాల్ అన్నింటిని కూడా తగ్గించి మంచి కొలెస్ట్రాల్ని పెంచడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ కొలెస్ట్రాల్ సమస్యతో బాధపడేవారు ప్రతిరోజు దీన్ని ఉదయం పూట ఒక గ్లాస్ వాటర్లో తీసుకొని కలుపుకొని తాగినట్లయితే ఖచ్చితంగా మీ కొలెస్ట్రాల్ సమస్య అనేది కంట్రోల్లో ఉంటుంది. అలా కాకుండా మీరు ఇంకా ట్యాబ్లెట్ రూపంలో కూడా తీసుకోవచ్చు. ఆ విధంగా కొంచెం వాటర్ కలుపుకొని చిన్న చిన్న గోళీలాగా చేసుకొని ఆరబెట్టుకొని దాన్ని ప్రతిరోజు 2 మాత్రల చొప్పున ఉదయం సాయంత్రం తీసుకున్నట్లయితే ఖచ్చితంగా మీ కొలెస్ట్రాల్ సమస్య అనేది తగ్గిపోతుంది. తప్పకుండా ట్రై చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.